హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? బియ్యం పిండితో వెన్నుండలు అంటారు, హాట్ ఇది. అదే స్వీట్ కూడా వెన్నుండలు చేస్తారు. వెన్నేసి వెన్నుండలు, కారపుండలు అని కూడా అంటారు. భలే బాగుంటాయి. చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తారేమో, టేస్టీగా ఉండే బఠానీలాగా ఎన్నైనా తినేసేస్తారు. రండి, నేను ఎలా చేశానో మీరు చూసేయండి. ఫస్ట్ బియ్యం పిండి వేసేద్దాం. తగినంత ఉప్పు వేసుకోండి. వెన్నపూస ఎంత, ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉందమ్మా ఒక పావు కిలో బియ్యం పిండికి. జీలకర్ర, దాల్చిన చెక్క పౌడరు ఊరిని అలా ఒక పించ్. చూడండి, ఎండుమిరపకాయలు ఇలా కచ్చా పచ్చాగా దంచి ఈ ఫ్లేక్స్ వేసుకోండి. తగినన్ని నీళ్లు పోసి కలుపుదాం. ఇలా ముద్దగా కలిపేసుకోండి. బియ్య పిండితో చేయొచ్చు, మైదా పిండితో కూడా చేయొచ్చు. నేను బియ్య పిండితోనే చేస్తున్నా. ఇలా పిసికిన తర్వాత ఇలా ఉండలు చేసేయండి. స్వీట్ ఉండలు అయితేనేమో కొంచెం పెద్దవి చేసుకోవాలి, కారం అయితేనేమో ఇలా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. వీటిని పాకం పట్టుకోవచ్చు అమ్మ, ఇది హాట్. అదే స్వీట్లో బెల్లం పాకం పట్టుకొని కూడా చేయొచ్చు. ఇలా మొత్తం పిండి అంతా ఉండలుగా చేసేసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాం కదా, ఈ కారపుండ్రాల్ని బాండీలోకి వేసేసుకుందాం. నిదానంగా జారవిడవండి, మీద పడతాయి. ఒక నిమిషం కదిల్చొద్దు. ఇలా కారపు ఉండ్రాళ్ళు వేగుతూ కొంచెం టైం పడుతుందమ్మా. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టండి, నిదానంగా వేయించుకోండి. అదే తడిపిండితో అయితే చిటపటలాడతాయి, పొడిపిండితోనే వండుకోవాలి ఈ కారపుండ్రాళ్ళు. బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా. మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేద్దాం. కరివేపాకు తీసాను, అలాగే ఈ ఎండుమిరపకాయలు కూడా తీసుకోండి. చితిపేయండి. ఇలా ఇలా చితిపేసి జీలకర్ర, దాల్చిన చెక్క పౌడర్ ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలా చిమ్మేయండి. చూసారా గలగలలాడతా ఎంత బాగున్నాయో. ఈజీగా చేసేసేయచ్చమ్మా. చూసారా ఎంత బాగా వేగిందో. ఎలా ఉన్నాయి? నచ్చినాయా మరి మీకు? చిన్నప్పటి జ్ఞాపకాలమ్మా ఇవన్నీ కూడా. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అమ్మా. Thank you.